Dust allergy, sinus, asthma, psoriasis 100% treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy MD doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. కేంద్ర ప్రభుత్వం ఫుల్ టర్మ్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. దేశవ్యాప్తంగా వివిధ రంగాలకు ప్రోత్సాహం ఇచ్చేటువంటి నేపథ్యంలో అలానే అనేక రాష్ట్రాలకి కేటాయింపులు చేయడం, వివిధ రకాల కమోడిటీస్ పైన కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉన్నాయి, సామాన్య ప్రజలకి ఇందులో ఊరటనిచ్చేవి ఏంటి, ఈ బడ్జెట్ వలన కలిగేటువంటి ప్రయోజనం ముఖ్యంగా వేతన జీవులకి ఎలాంటి ఉపశమనం ఇస్తుంది, ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు stock market analyst, business expert Padamurthy Naidu గారు ఉన్నారు. మూర్తి నాయుడు గారు నమస్కారం.
నమస్తే నమస్తే.
ఎలా ఉంది అండి ఓవరాల్గా బడ్జెట్? మామూలుగా అయితే ఎలక్షన్స్ తర్వాత బడ్జెట్ కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మీ అభిప్రాయం ఏంటి? అటు ఇండస్ట్రియల్ సెక్టర్ కావచ్చు, ఇటు సామాన్య ప్రజానీకం కావచ్చు, అందరికీ ఎటువంటి అభిప్రాయం కలిగే విధంగా ఉంది ఈ budget?
Yeah budget point of view చూసుకున్నట్టయితే ఇది మనం ఏదైతే బీజేపీ గవర్నమెంట్ నుంచి మనం ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న విధంగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి ఎటువంటి ఇంపార్టెన్స్ ఇస్తారన్న తెలిసిందే కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో భాగంగాను రైల్వేస్ లో కూడా మనకి ఎటువంటి అలొకేషన్స్ ఉంటాయి, దానికి సంబంధించిన అన్ని కూడా ఆ సెక్టార్ సంబంధించినటువంటి రక్ష, అదేవిధంగా డిఫెన్స్ సంబంధించినటువంటి, అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించినట్లోను దీంట్లో, అదేవిధంగా ఎఫ్ఎంసీజీ కన్జ్యూమర్ డ్యూరబుల్ గూడ్స్ లోను దాంట్లో సంబంధించినట్టుగా దానికి సంబంధించి ఏదైతే కన్జ్యూమర్ రెన్యూవబుల్ దాంట్లో ఉన్నటువంటి అలొకేషన్స్ లోను అన్నట్లోను కూడా మనకి ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే బడ్జెట్ అంతా కూడా రావడం. అదేవిధంగా ఇక్కడ మీరు నోట్ చేసిన విధంగానే ఏదైతే గోల్డ్ సిల్వర్ విషయంలో అయితే కస్టమ్స్ డ్యూటీ ఎస్పెషల్లీ 15% ఉండే కస్టమ్ డ్యూటీని 6% వరకు తీసుకొచ్చారంటే 9% తగ్గడం వల్ల గోల్డ్ ఈ రోజున 10 గ్రామ్స్ కి కూడా 3,500 రూపాయల వరకు గోల్డ్ తగ్గడం అనేది జరిగింది. అదేవిధంగా సిల్వర్ కూడా కేజీకి సుమారుగా 3,400 రూపాయల నుంచి 3,700 రూపాయల నుంచి ఒక 4,000 రూపాయల వరకు కేజీకి తగ్గడం జరిగింది. ఇంకా సిల్వర్ ఇంకా తగ్గడానికి ఎక్కువ అవకాశం ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే కస్టమ్స్ డ్యూటీ ఎప్పుడైతే సుమారుగా ఒక 15% నుంచి 6% కంటే 9% ఎప్పుడైతే తగ్గిందో, ప్లస్ దీని ద్వారా అమ్మకాలు కూడా కొంచెం ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది, మార్కెట్ కొంచెం డౌన్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నది అయితే మార్కెట్ వర్గాల్లో అయితే బాగా వినిపిస్తున్నటువంటిది. ఏదేమైనప్పుడు కూడా కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం అన్నది కన్జ్యూమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మంచి అవకాశంగా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీ, అదేవిధంగా పవర్ సెక్టార్ దానికి సంబంధించిన ఎలకేషన్స్ అన్ని కూడా బాగుండటం వల్ల మార్కెట్లో ఏదైతే స్టాక్ మార్కెట్ దానికి సంబంధించిన వరకు కూడా రెన్యూవబుల్ ఎనర్జీ స్టాక్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన స్టాక్స్ కానీ, రైల్వే సంబంధించిన స్టాక్స్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో కొంచెం ముందుకెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా EV based, electrical vehicle based అయినటువంటి ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా మార్కెట్లో కొంచెం స్పీడ్ గా ముందుకెళ్ళడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
కానీ అంటే ఒకటి బడ్జెట్ ప్రజెంటేషన్ జరుగుతున్నటువంటి సమయంలోనే స్టాక్ మార్కెట్ ముఖ్యంగా సెన్సెక్స్ 1000 పాయింట్స్, 1000 పాయింట్లు పడిపోయింది అనేది ఒక ట్రెండ్ కనబడింది.
ఎస్,
తర్వాత మళ్ళీ నిదానంగా కోలుకుంది.
యా
ఏంటి ఈ ఎక్కడ ఎఫెక్ట్ అయ్యింది, ఎందుకు పడిపోయింది, ఎందుకు కోలుకుంది?
మార్కెట్ ఎప్పుడు కూడా ట్రేడర్స్ యొక్క ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే రిటైల్ ట్రేడర్స్ అందరూ కూడా ఎమోషనల్ గా ఉంటారు. యాక్చువల్ గా బ్యాలెన్స్డ్ గా ఇన్స్టిట్యూషన్స్ కానీ లేకపోతే బ్యాంక్స్ కానీ ఇవన్నీ బ్యాలెన్స్డ్ గా ఉంటాయి. ఇది ఏదైతే కన్జ్యూమర్ ఏదైతే ఎమోషనల్ గా ట్రేడర్స్ ఏదైతే ఉంటారో మార్కెట్ లో ఏదో జరిగిపోతుంది, ఈ ట్యాక్స్ తగ్గించేసి అనేటప్పటికి ఇమీడియట్ గా అందరూ కూడా ఉన్న స్టాక్స్ అన్ని సెల్ చేయడం ఇదన్నీ కూడా ప్రతిసారి జరిగేది ఇదంతా కూడా మార్కెట్ లో. తర్వాత మళ్ళీ బడ్జెట్ స్టేబుల్ అయిన తర్వాత మళ్ళీ రికవరీ అవడం అన్నది ఏదైతే పడిపోయిందో దాన్ని మళ్ళీ within hour couple of hours లోనే మళ్ళీ రికవర్ అవడం కూడా చూసాము. యాక్చువల్ గా బడ్జెట్ అలొకేషన్ లో అంత సవ్యంగానే ఉంది. కాకపోతే ఫస్ట్ లో జరిగినటువంటి ఇనీషియల్ గా ఆ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా బాగా ఈ విధమైనటువంటి ఫ్లక్చుయేషన్ వస్తుంటది. ప్రతిసారి కూడా బడ్జెట్ అలొకేషన్ అప్పుడు కానీ లేకపోతే ఎలక్షన్ రిజల్ట్ అప్పుడు కానీ ఇలాగ సాధారణంగా భారీ స్థాయిలో పడిపోవడం మళ్ళీ సెకండ్ హాఫ్ కల్లా మళ్ళీ రికవర్ అవడం అన్నది it's a common thing ఇది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మనకి 14 దగ్గర నుంచి 2014 దగ్గర 2024 వరకు చూసుకున్నట్టయితే నెక్స్ట్ డే మళ్ళీ పాజిటివ్ గానే మార్కెట్ రన్ అవడం అన్నది కూడా మనం చూసాం. అందుకని ఏంటంటే ఏదైతే డ్రాస్టికల్ ఫాల్ అయిందో మళ్ళీ అదే స్థాయిలో మళ్ళీ రికవర్ అవడం కూడా మనం ఈ రోజున మనం చూసాము. అదేవిధంగా ఫ్రంట్ లైన్ స్టాక్స్ అన్ని కూడా మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ పాజిటివ్ మోడ్ లో కూడా వచ్చింది. వెరీ స్లైట్లీ నార్మల్ గా జరిగేటట్టుగానే నిఫ్టీ 40-50 పాయింట్లు మైనస్ లోను అదే విధంగా ట్రేడ్ అయ్యింది. పెద్దగా భారీగా ఇవాళ నష్టపోయి 400-500 పాయింట్లు మైనస్ లో అయితే క్లోజ్ అవ్వలేదు, నార్మల్ గానే క్లోజ్ అయ్యింది.
అంటే ఎందుకు ఇలా జరిగింది అనేది ఒకటి. రెండో వైపు నుంచి చూస్తే బడ్జెట్లో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ కానీ మిస్కన్సెప్షన్స్ కానీ ఉన్నాయా? ఎందుకు అంత అలజడి వాతావరణానికి గురవడం?
అదే ఎమోషనల్ బ్యాలెన్స్ మీద ట్రేడర్స్ అంతా కూడా ఎమోషనల్ గా ఉంటారు కాబట్టి దాంట్లో ఏదో జరిగిపోతుందన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా సెల్ చేయడం, తర్వాత మళ్ళీ దాంట్లో రికవరీ కనిపించినప్పుడు మళ్ళీ ఎంటర్ అవడం అన్నది బడ్జెట్ అప్పుడు కానీ ఎలక్షన్ రిజల్ట్ అప్పుడు కానీ లేకపోతే కంపెనీ రిజల్ట్ అప్పుడు కానీ ఆ కంపెనీలో జరిగే ఒడిదుడుకులు, కంపెనీ రిజల్ట్ అప్పుడు కూడా రిజల్ట్ ఓరియంటేషన్ అప్పుడు కూడా సడన్ గా దాంట్లో అంత పెద్ద మూవ్మెంట్ వచ్చేస్తుంటుంది. ఒక 1000 రూపాయల స్టాక్ లో సుమారుగా 100 నుంచి 200 పాయింట్ మూవ్మెంట్ వచ్చేస్తుంది. దానికి అంత తర్వాత మళ్ళీ చూస్తే ఈవినింగ్ క్లోజ్ అయ్యే టైం చూస్తే మళ్ళీ నార్మల్ గానే క్లోజ్ అవడం కానీ లేకపోతే ఒక 5 to 10% మళ్ళీ పాజిటివ్ గానే క్లోజ్ అవడం కానీ జరుగుతుంది. ఇది ఏంటంటే ట్రేడర్స్ యొక్క ఎమోషన్స్ ని బ్యాలెన్సింగ్ ఉండదు కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాంటి దాంట్లో నిజంగా బడ్జెట్ లో కానీ ఆ ఎలకేషన్స్ కానీ అది కానీ ఏదైనా డెఫిషియన్సీ అయినా ఖచ్చితంగా కానీ ప్రస్ఫుటంగా ఉంటే ఈవినింగ్ కల్లా మార్కెట్ అయితే ఖచ్చితంగా డ్రాస్టికల్ ఫాల్ లోనే ఉండేది. అలా లేదు కాబట్టి మళ్ళీ రికవరీ దశలోనే రావడమే కాకుండా రేపు మళ్ళీ బడ్జెట్ పాజిటివ్ గా ఏదైతే మనకి ఇది మార్కెట్ అంతా కూడా పాజిటివ్ గా టర్న్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదైతే ఫ్రంట్ లైన్ లో ఉన్నటువంటి డిఫెన్స్ సెక్టర్ దానికి సంబంధించిన దాంట్లో ఎలకేషన్ పెద్దగా లేదన్నప్పటికీ కూడా దాని యొక్క ఆల్రెడీ దాని యొక్క స్ట్రేచర్ ఏదైతే మార్కెట్ లో కొంచెం బేస్ ఉన్నది కాబట్టి ఆ సెక్టర్, రైల్వే సంబంధించిన దాంట్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి సంబంధించిన దాంట్లో ఇర్కాన్ ఇండియన్ రైల్వే కన్స్ట్రక్షన్ కానీ, అదేవిధంగా రైల్ వికాస్ నిగమం లిమిటెడ్ కానీ, ఇండియన్ రైల్వే ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ ఇవన్నీ కూడా మార్కెట్ ఎలకేషన్ ఉండదేమో కంగారులో మనకి అలా ఉన్న తర్వాత కూడా మళ్ళీ మార్కెట్ దానికి సంబంధించిన పాజిటివ్ ఇన్ఫర్మేషన్స్ రావడం వల్ల మళ్ళీ రికవరీ అవడం కూడా జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకి రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించిన కేటాయింపు కూడా ఉండటం వల్ల దానికి సంబంధించిన సెక్టర్ సంబంధించిన స్టాక్స్ అన్ని కూడా మళ్ళీ పాజిటివ్ గానే టర్న్ అయింది కాబట్టి మార్కెట్ ఓవరాల్ గా ఫ్రంట్ లైన్ స్టాక్స్, అదేవిధంగా ఎఫ్ఎంసీజీ కూడా ఏదైతే ట్యాక్స్ విషయంలో కంటే ఎగ్జామ్షన్స్ కంటే దొరికింది అవన్నీ కూడా మార్కెట్ లో రేపటి రోజున మళ్ళీ పాజిటివ్ గా ముందుకెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంది.
రైట్. ఇంకా బంగారం ధరలు తగ్గడం అనేది ఓన్లీ ఈ రోజుకి పరిమితం అయినటువంటి అంశంగా చూడాలా, లేదా 9% వేరియేషన్ వస్తుంది కాబట్టి కస్టమ్స్ డ్యూటీలో ఇంకా తగ్గేటువంటి అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఈ రోజు కాదు, ఇది మామూలుగా స్టాండర్డైజ్డ్ గానే మార్కెట్లో తగ్గింది కాబట్టి ఒక ఏదైతే 15% కస్టమ్స్ దగ్గర నుంచి 6% వచ్చిందంటే 9% తగ్గడం అన్నది చాలా హైలీ పాయింట్ ఇది. కాబట్టి గోల్డ్ సిల్వర్ కూడా బాగా భారీగా ఆల్రెడీ డిస్కౌంట్ అయిపోయి బాగానే తగ్గినాయి. ఇంకా మార్కెట్లో ఏదైతే ఇంకా కొంచెం సిల్వర్ లాంటిది గట్రా ఇంకా కొంచెం తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది అన్నట్టుగా ఆ మార్కెట్ వర్గాలన్నీ కూడా చెప్తున్నాయి. ఏదైతే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఈ రోజు మార్కెట్లో మన లైవ్ మార్కెట్లో చూసుకున్నట్టయితే మనకి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ 10 గ్రామ్స్ గోల్డ్ MCX మార్కెట్లో ట్రేడ్ జరుగుతున్న విధానం చూసుకున్నట్టయితే 69,000 ఉన్నది. యాక్చువల్ గా ఇది 3,500 రూపాయలు ఈ రోజున మైనస్ లో ఉండి ఏదైతే 72,000 73,000 దగ్గర నుంచి 60,000 69,000 వరకు కూడా వచ్చింది. అదేవిధంగా సిల్వర్ చూసుకున్నట్టయితే ఏదైతే 88,000 89,000 ఉన్నది ఇప్పుడు 85,000 నడుస్తుంది. సుమారుగా 4,000 పాయింట్లు ఈ రోజున సిల్వర్ మార్కెట్ లో మైనస్ లో ట్రేడ్ అవడం జరుగుతుంది. ఇది సిల్వర్ లో మాత్రం ఇంకా కొంచెం డౌన్ ట్రెండ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి ఇంకా 5,000 నుంచి 6,000 రూపాయలు ఇంకా పడడానికి అవకాశం ఎక్కువగా ఉన్నట్టుగా మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. అది కమింగ్ డేస్ లో మనం ఇంకా ఇంకా మార్కెట్ లో పడడానికి అవకాశం ఉన్నట్టుగా మనం దీన్ని కన్సిడర్ చేయొచ్చు.
అంటే గోల్డ్ విషయంలో కూడా ఇప్పుడు 3000 4000 ఫస్ట్ డే ఎఫెక్ట్ కింద మనం చూస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఇంకొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుందా? మళ్ళీ మార్కెట్ ట్రెండ్ని బట్టి ఒక 500 నుంచి 1000 రూపీస్ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయా?
పెరగడానికి అవకాశం అయితే చాలా తక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే కస్టమ్స్ డ్యూటీ ఒక 9% తగ్గింది కాబట్టి అండి, దానికి తగ్గట్టుగానే మార్కెట్లో ఈ రోజున అంటే ఇంతకన్నా 5% కన్నా ఎక్కువ మార్కెట్లో పడితే మళ్ళీ సీలింగ్ పడుతుంది కాబట్టి ఈ రోజు వరకు అయితే మాత్రం ఒక 3,500 3,600 మార్కెట్లో పడింది. ఇక్కడ కన్సాలిడేషన్ అయ్యి ఈ విధంగా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. రేపు మళ్ళీ సెంటిమెంటల్ గా మళ్ళీ మార్కెట్ బాగా తగ్గింది, బాగా కరెక్షన్ జరిగింది అన్న సెంటిమెంటల్ గా కూడా మార్కెట్లో కొంచెం కరెక్షన్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వారం మాత్రం మార్కెట్లో అయితే కొంచెం గోల్డ్ కన్సాలిడేషన్ డౌన్ ట్రెండ్ జరిగే అవకాశం ఉంది కపుల్ ఆఫ్ డేస్. ఇంకా సిల్వర్ అయితే మాత్రం ఇంకొంచెం భారీగానే పట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఓవర్ బాట్ పొజిషన్ లో ఉంది కాబట్టి సిల్వర్ ఏదైతే 97,000 వరకు కూడా మనం సిల్వర్ చూడటం జరిగింది ఈ ఆగస్ట్ కాంట్రాక్ట్. అది 97,000 నుంచి ఇప్పుడు 85,000 అంటే సుమారుగా ఒక 12,000 పాయింట్స్ ని మనం మార్కెట్లో కరెక్షన్ జరగడం చూసాము. ఈ 1 month last June last week దగ్గర నుంచి ఇప్పుడు చూసుకున్నట్టయితే 12,000 రూపాయల వరకు తగ్గింది. ఇంకా ఇది ఇంకా 3,000 నుంచి 4,000 రూపాయలు ఇంకా తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంది. 80,000 నుంచి లోపలికి 78,000 79,000 వరకు వచ్చే అవకాశం కూడా ఉందన్నట్టుగా మార్కెట్ వర్గాలు అన్ని చెప్తున్నాయి. టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కరెక్షన్ దశగానే మార్కెట్ కనిపిస్తుంది కాబట్టి మనం దానికి సంబంధించింది వెయిట్ చూడవలసి ఉన్నది. మార్కెట్ అయితే ఓవరాల్ గా అయితే గోల్డ్ సిల్వర్ కరెక్షన్ జరగడం అన్నది అయితే మాత్రం కన్జ్యూమర్స్ కి కొంచెం ఊరట కల్పించే విషయం. దాంట్లో సేల్స్ కూడా కొంచెం ఏదైతే ఆర్నమెంట్ సేల్స్ కూడా కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు ఆర్నమెంట్కి సంబంధించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. అంటే ప్యూర్ గోల్డ్ విషయంలోనే ఇది అప్లికబుల్ అవుతుందా?
లేదు డెఫినెట్గా లేదా లేదు లేదు ఆర్నమెంట్ గోల్డ్ కూడా గోల్డ్ రేట్ బేస్ మీదే అది కూడా నడుస్తూ ఉంటుంది.
ఆర్నమెంట్కి వచ్చేసరికి ఎంతవరకు తగ్గేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు?
దానికి సంబంధించిన మేకింగ్ ఛార్జెస్ గట్రా అడిషనల్ గా అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కామన్ గా ఉంటాయి తప్ప ప్యూర్ గోల్డ్ రేట్ ఏదైతే ఉన్నదో ఆ రేట్ అప్లికబుల్ అవుతుంది కాబట్టి అంటే sales point ornament sales point of వ్యూలో సేల్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి అంటే gold manufacturing and gold jewellery manufacturing stocks లో కొంచెం మూవ్మెంట్ అయితే కనిపిస్తుంది కాబట్టి దాని ఎఫెక్ట్ మనం కమింగ్ డేస్ లో బాగా చూసే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇది రైట్ టైం అని అంటారా? కొనాలంటే గోల్డ్ కొనాలన్నా ఆర్నమెంట్స్ కొనాలన్నా రైట్ టైం అయినా ఇంకొద్ది రోజులు వేచి చూడాలి? ఎందుకంటే బడ్జెట్ అనౌన్స్మెంట్ ఈరోజు జరిగింది.
యాక్చువల్గా ఈ వీక్ లో మొత్తం గోల్డ్ కానీ సిల్వర్ రేట్ కానీ స్టేబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. గోల్డ్ సిల్వర్ ఏదైతే ఆర్నమెంట్స్ గట్రా అయితే మనం అకేషనల్ గా ఎప్పుడు కొనుక్కుంటాం, ఏ రేట్ ఉంటే ఆ రేట్ కొనుక్కుంటాం. ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే gold investment point of view అయితే రేటు తగ్గినప్పుడు కొనుక్కోవడం అనేది కాదు, కానీ మన సిప్ మోడల్ ఎవ్రీ మంత్ ఏదో ఒక కాయిన్ కొనుక్కుంటూ ఉండి గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ లో చేసుకున్న వాళ్ళకే బాగా ఎక్కువగా లాభపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతే తప్ప ఇది కరెక్ట్ రేట్ అన్నది మనం ఎప్పుడు కూడా ఎగ్జాక్ట్ గా మనం చెప్పడానికి అవకాశం ఉండదు. యాక్చువల్గా ఏంటంటే మనకి ఏదైతే యావరేజింగ్ లో చూసుకున్నట్టయితే మనకి ప్రతి నెల కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ లో గోల్డ్ కూడా కాయిన్స్ ఏదైతే మనం తీసుకుని ఇన్వెస్ట్ చేసుకుంటా ఉంటామో అలాంటి వాటిలో కానీ లేకపోతే ETF లో కానీ చేసుకుంటా ఉంటే అది మనకి యావరేజ్ ప్రైస్ లో మనకి మంచి రిటర్న్స్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇంకోటి డీజిల్ పెట్రోల్ ధరల పైన కూడా బడ్జెట్ ప్రభావం ఉంటుంది అన్నారు, అది ఎంతవరకు ఉండొచ్చు?
దాని గురించి అయితే ఇంకా స్టడీ చేయాలండి మనకి దానికి, ఎందుకంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ దానికి సంబంధించి కూడా మనకి వేరే దానికి మాన్యువల్ ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం ఏ విధంగా ఉంటుంది అన్నది దాని యొక్క షెడ్యూల్స్ వచ్చిన తర్వాత మనం చూడాలి sir.
Right, thank you Murthy Naidu గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ప్రధానంగా బిగ్ రిలీఫ్ కన్జ్యూమర్స్కి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక బంగారం వినియోగదారులకి ఒక పెద్ద ఉపశమనం కాబోతుంది. 9% కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం అనేది రాబోయే రోజుల్లో మరొక వారం రోజుల్లో స్టేబుల్ రేట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందంటున్నారు. ఇప్పటికిప్పుడే బడ్జెట్ అనౌన్స్మెంట్ జరిగిన వెంటనే 3,500 రూపాయల వరకు ప్యూర్ గోల్డ్లో ధరల తరుగుదల వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో గోల్డ్ ప్రైసెస్ మరికొంత పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఓవరాల్గా బడ్జెట్ ఇచ్చినటువంటి ఉపశమనం, అన్ని రంగాల కేటాయింపులు తదితర అంశాలన్నింటినీ పరిశీలించిన తర్వాత చూస్తే వినియోగదారుల పాయింట్ ఆఫ్ వ్యూలో గోల్డ్ రేట్స్, పెట్రోల్ డీజిల్ ధరల్లో తరుగుదల వస్తుందనేటువంటి అంశం పైన చాలామంది ఊరట చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.